ఎందుకో మీరు ఎంత కష్టపడినా ముందుకు ఎదగలేకపోతున్నారు. ఒకే వయసు, ఒకే సమయం, కానీ వేరే వారందరూ ముందుకెళ్ళిపోతున్నారు. మనం మాత్రం ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్లో అలాగే ఉండిపోతున్నాం. ఈ రోజు ఈ వీడియోలో మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క సెవెన్ హ్యాబిట్స్ గురించి చెప్పబోతున్నాను. వీటిని ఎవరు బయటికి చెప్పరు, కానీ ఇవాళ నేను మీతో చెప్పబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఒకే విధంగా రోజు లేస్తున్నారు, ఒకే పని, ఒకే జీవితం, ఎదుగుదల లేదు. ఈ జీవితంలో అలవాట్లు మార్చాల్సిన టైం వచ్చిందన్నమాట. ఈ వీడియో మీకు మార్గాన్ని చూపుతుంది. మీ ఎదుగుదలకి ఇది మొదటి మెట్టు అవుతుంది. సో వీడియోని చివరి వరకు చూడండి. ఇందులో మొదటి హ్యాబిట్, వాళ్ళు ఇబ్బందిని ప్రేమిస్తారు. విజయం సాధించే వాళ్ళు ఆనందం కోసం కాదు, చాలా కష్టమైన పనుల్ని ఎంచుకుంటారు. ఎందుకంటే కష్టమైన పనుల్లోనే లెస్ కాంపిటీషన్ ఉంటుంది. వారు జిమ్ లో ఎక్కువగా కష్టపడతారు, ఆఫీస్ లో ఆలస్యంగా పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ లో కంటే అవుట్ ఆఫ్ కంఫర్ట్ జోన్ లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. మీరు అసౌకర్యంగా ఉన్నప్పుడే మీరు ఎదుగుతున్నారని అర్థం. ఇంట్లో సౌకర్యంగా కూర్చుంటే కలలు నెరవేరవు. వాటిని నిజం చేయాలంటే బయట చెమట చుక్కపడాలి. అండ్ సెకండ్ హ్యాబిట్, వాళ్ళు టైంకి ఎక్కువ విలువ ఇస్తారు. వాళ్ళ సమయాన్ని వృధా చేయరు. వారు వాళ్ళ టైంని డబ్బు కన్నా ఎక్కువ విలువైనదిగా చూస్తారు. వాళ్ళు పనులు ముందే ప్లాన్ చేసుకుంటారు. రోజంతా ఏం చేయాలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఒకసారి మీ ఫోన్ సెట్టింగ్స్ లో స్క్రీన్ టైం ని చూసి మీరు మీ కలలకి ఎంత పర్ఫెక్ట్ గా స్టిక్ అయి ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు టైం ని వృధా చేస్తే మీ కలలే కాదు, జీవితంలో ఏది సాధ్యం కావు. ఇక మూడో habit, they live with purpose not for prize. వాళ్ళు చేసే పని ఎవరికి నచ్చకపోయినా పర్వాలేదు, వాళ్ళు మాత్రం ఆ పనిని ఆపకుండా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అది తెలుసు, అది ఎంత అవసరమో అని. వాళ్ళు తప్పకుండా నిండుగా జీవించాలనుకుంటారు. ఎవరైనా చెప్పాలి, అర్థం చేసుకోవాలి అనే భావన వాళ్ళకు ఉండదు. నిజానికి మనం చేసే పని పబ్లిక్ అర్థం కావాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ మన విజయంతో వాళ్ళకే అర్థమవుతుంది. నువ్వు నీ ధైర్యం పైనే నమ్మకంగా ఉంటే ఏదో ఒక రోజు మిమ్మల్ని ఉప్పెనలా పైకెత్తుతుంది. Fourth habit, they compete with their past self. వాళ్ళు ఎప్పుడూ గతంలో పోటీ పడుతూ ఉంటారు. నిన్న ఎలా ఉన్నారు, ఈరోజు ఎంత మెరుగయ్యారు. వాళ్ళకి అసలు పోటీ అనేది ఎవరితో ఉండదు. వాళ్ళ పోటీ వాళ్ళ నాలుగు గోడల మధ్య. బయట ప్రపంచం చాలా వేగంగా మారిపోతుంది. మీరు డైలీ ఇంప్రూవ్ అవ్వకపోతే వచ్చే రోజుల్లో బయట సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. లైఫ్ లో గెలవాలంటే ఇంకొకరితో కాంపిటీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీతో మీరు కాంపిటీట్ అయితే చాలు. ఈ ఫిఫ్త్ హ్యాబిట్ అన్నిటికంటే most powerful, they master emotion control. Successful people అంటే వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ మైండ్ సెట్ అన్ని సిచ్యువేషన్స్ లో స్టడీగా ఉన్నారంటే వాళ్ళు బాధపడడం ఆపేశారని కాదు. వాళ్ళు కూడా విజయానికి ముందు ఎన్నోసార్లు ఏడ్చుంటారు. కానీ వాళ్ళు ఫీల్ అవ్వడానికి బదులుగా దాన్ని ఎదుగుదలగా మార్చుకుంటారు. నువ్వు బాధలో ఉన్నావంటే ఆ బాధ నీ నర నరాల్లో నెత్తురుని మరిగించేది కావచ్చు. వెన్నులో తలుక్కుమన్న బాధే విజయానికి దారినిత్తే అగ్ని. ప్రతి ఒక్కరూ సక్సెస్ గురించి మాట్లాడతారు, కానీ సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడు విజయం తర్వాత ఆగరు. అదే మన sixth habit, they never stop after success. కొంతమంది సక్సెస్ అయిన తర్వాత నేను నా లైఫ్ లో మాక్సిమం గెలిచేశాను, ఇంకా నాకు గెలవడానికి ఏదీ లేదు, నాకు ఎవరు పోటీ కారు అని ఇలాంటి డైనమాలో అక్కడే ఆగిపోతూ ఉంటారు. కానీ నిజమైన విజయవంతుడు ఎవరో తెలుసా? విజయం తర్వాత కూడా తదుపరి ప్రయాణాన్ని మొదలు పెట్టేవాడు. ఒకసారి గెలిచిన వాడు హీరో కాదు. నువ్వు నీ లైఫ్ లో ఎంత సక్సెస్ కావాలంటే నువ్వు అపోజిషన్ లో ఉన్నావని తెలిస్తే నీ అపోనెంట్ సగం ఓటమిని అప్పుడే ఒప్పేసుకోవాలి. మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. మనం మన ప్రతి టాస్క్ ని టుమారో అని వాయిదా వేసుకుంటూ ఉంటాం. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ అలా చేయరు. They live each day like it's their last day. Imagine మీరు మీ జీవితంలో చివరి రోజులో ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ లో ఉంటే మీరు ఏం చేస్తారు? ఒక్క సెకండ్ కూడా టైం వేస్ట్ చేయరు. రేపు అనే మాట మీ మైండ్ లేకే రాదు. ఇదే వాళ్ళ యొక్క మోస్ట్ సక్సెస్ఫుల్ హ్యాబిట్. వాళ్ళు ప్రతి రోజుని చివరి రోజుగానే చూస్తారు. వాళ్ళు నిజానికి ఏమనుకుంటారంటే ఏదైనా పని చేయడానికి బెస్ట్ ఆపర్చునిటీ ఎస్టర్డే, అది అయిపోయింది. ఈ రోజు అనేది మీకు ఆ పనిని మళ్ళీ చేయడానికి వచ్చిన ఇంకొక సరికొత్త అవకాశం. ఇప్పుడు దీన్ని కనుక వదిలేసుకుంటే నా జీవితంలో నేను ముందుకెళ్ళలేను అనే మైండ్ సెట్ తో ఉంటారు. సీ my friend, వెలకట్టలేని టైం మీ చేతిలో ఉంది. ఆ అదృష్టాన్ని వృధా చేయొద్దు. ఇన్ని రోజులు మిమ్మల్ని ఎవరూ గుర్తించలేదు, మీ శ్రమను ఎవరూ ప్రశంసించలేదు. అయితే ఈ రోజు మీరు తెలుసుకున్న ఈ ఏడు అలవాట్లు మిమ్మల్ని ఆ గుర్తింపు దాకా తీసుకెళ్తాయి. ఇవే వాళ్ళని జీరో నుంచి హీరోగా చేశాయి. ఇవి మిమ్మల్ని కూడా చరిత్రలో నిలిపే దిశగా నడిపిస్తాయి. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు సక్సెస్ఫుల్ అవుతారని నేను నమ్ముతున్నాను. మీరు సక్సెస్ఫుల్ అవుతారని మీరు కూడా నమ్మితే yes I will become succeed in my life అని కామెంట్ చేయండి. ఒక నెల తర్వాత అదే కామెంట్ మీకు ఒక రిమైండర్ అవుతుంది. ఈ వీడియో ఎవరైతే మీ ఫ్రెండ్స్ లైఫ్ లో సక్సెస్ఫుల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలి అని ఆలోచిస్తూ కానీ ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ లేక ఆగిపోయి ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక వీడియో కాదు, మీ జీవితానికి స్టార్టింగ్ పాయింట్. ఇవి అలవాట్లు, కానీ నిన్ను నువ్వు ఎలా చూసుకుంటావో అదే మార్పుకు మూలం.